रब्बना आतिना फिद दुनिया हसनतन व फिल आखिरति हसनतन व क़िना अज़ाबन नार व क़िना अज़ाबुल क़ब्र व क़िना अज़ाबुल हशर। जज़ल्लाहु अन्ना मुहम्मदन मा हुवा अहलहु सल्लल्लाहु अलैहि वसल्लम। या अल्लाह, हमारी दुआ में यहाँ जमा हुए हैं, या अल्लाह, इसमें कामयाबी अता फरमा, इसमें खैर के मामले अता फरमा, ये काम करने वाले को खैर के मामले अता फरमा।
आमीन। आमीन। आमीन।
या अल्लाह, मेरी दुआ को, छोटी दुआ फजल करम से मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम के तुफ़ैल बेअत कबूल फरमा।
आमीन।
सल्लल्लाहु ताला अला खैर खल्क़ि मोहम्मद व अला आलिहि।
అభివృద్ధి ధ్యేయంగా తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా అవసరమైనటువంటి మౌలిక వసతులు, ముఖ్యంగా రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం గత 8 నెలల నుంచి పూర్తిగా వేగవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ 8 నెలల్లో దాదాపు 18 కోట్ల రూపాయలతో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మౌలిక వసతులు కల్పించేటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా శివారు ప్రాంతాల దగ్గర నుండి కమర్షియల్గా ఉన్నటువంటి ప్రధాన కూడలుగా ఉన్నటువంటి మాయబజార్ ప్రాంతం గత 15 సంవత్సరాల నుంచి కనీసం రోడ్డు కూడా నోచుకున్నటువంటి పరిస్థితులు, గత ప్రభుత్వంలో ఒక తట్ట మట్టి కూడా వేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో నగరపాలక సంస్థ పనిచేసినటువంటి విధానం. ఈరోజు గుంటూరు నగర అభివృద్ధిలో భాగంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటి పూర్తిగా రూపుమాపించేటువంటి విధంగా అవసరమైనటువంటి రోడ్డు కానీ అలాగే డ్రైన్ కానీ, ముఖ్యంగా ఎందుకంటే చుక్క నీరు పడితే పూర్తిగా బురదమయ్యేటువంటి పరిస్థితులు, ట్రాఫిక్ ఇబ్బందులతో పాటు వీధి దీపాలు కూడా లేనటువంటి పరిస్థితులు గమనించి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా ముఖ్యంగా చౌత్రాలో ఉన్నటువంటి బ్లూ లైట్ సెంటర్ దగ్గర నుండి ఓల్డ్ క్లబ్ రోడ్డు కనెక్ట్ చేసేటువంటి విధంగా ఈ రోడ్ని పూర్తిగా విస్తరించేటువంటి కార్యక్రమంతో పాటు దీనికి ఎక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం కాకుండా స్థానికంగా వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యాపారస్తులు కూడా సహకరిస్తామని చెప్పి పూర్తిగా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి చెప్పినటువంటి విధానంతో ఈరోజు ఈ రోడ్ని పూర్తిగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. దయచేసి ఇక్కడ వ్యాపారాలు చేసేటువంటి ప్రతి ఒక్క సోదరుడు కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం ఎంత సదుపాయం ఉంటే అంత వ్యాపారాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆస్తి విలువ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి చిన్న చిన్న అవసరాల కోసం రోడ్లను బ్లాక్ చేయడం లేకపోతే అడ్డంగా కట్టుకోవడం వల్ల మీ ఆస్తి విలువలు తగ్గడంతో పాటు మీ వ్యాపారాలు కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క సోదరుడు కూడా వేసేటువంటి ప్రతి ఒక్క రోడ్ని కూడా ప్రజలు సద్వినియోగం చేసుకునేటువంటి విధంగా దీన్ని మీరందరూ కూడా ప్లాన్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.